తాండూరు పట్టణంలోని వార్డు నెంబర్ 36 సుభాష్ నగర్ కాలనీలో నీటి ఎద్దడి తీవ్రంగా ఉందని, నీటి సమస్యపై అధికారులకు విన్నవించినా కూడా ఏమాత్రం పట్టించుకోవడం లేదని, సమస్యను తీర్చడం లేదని, వెంటనే ఉన్నతాధికారులు నీటి సమస్యను తీర్చాలని సుభాష్ నగర్ కాలనీ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వార్డు మహిళలు మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ ఉన్న బోరు మోటార్ నుండి నీరు రావడం లేదని, స్థానికంగా ఉన్న మాకందరికీ నీటి ఇబ్బంది ఎక్కువగా అవుతుందని పలుమార్లు అధికారులకు మున్సిపల్ వారికి తెలియజేసినా కూడా పట్టించుకోవడం లేదని తమ ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నీటి సమస్యలను తీర్చాలని డిమాండ్ చేశారు.
తీసుకురావాలి మరి మేము నీళ్ళు. నల్ల లేని వస్తుంది, నల్ల నీళ్ళు ఇడుస్తలేరు కరెక్ట్.
ఒక్క రోజు తప్పించి ఒక రోజు నీళ్ళు ఇడుస్తున్నారు. అవి కూడా ఈడుస్తే 40 నిమిషాలు నీళ్ళు ఈడుస్తున్నారు.
2 గంటల దొరికే బంద్ అవుతుంది మళ్ళీ నల్ల.
ఆ 40 నిమిషాల బయటికి పోయేటోళ్ళు ఉంటారు.
ఇక అంతే.
ఆ నీళ్ళు కూడా పట్టేటోళ్ళు ఎవరు ఉంటారు ఇంట్లో? ఎవరు ఉండరు.
ఇక పనికి పోమా, పనుకోకుండా ఉంటామా, ఇళ్ళ కాడ ఉంటాం.
పిల్లలు ఉంటారు. పిల్లలకి ఎప్పుడు వచ్చి ఎప్పుడు బంద్ అయ్యేది కూడా తెలియదు పిల్లలకు. వాళ్ళు స్కూళ్ళకని అక్కడని ఇక్కడని వాళ్ళు ఉరుకుతుంటారు. అసలు నీళ్ళ సదుపాయమే లేదు ఇక్కడ. అవతల గల్లీలో కూడా నల్లా ఉంది, బోరు ఉంది. ఆ బోరు ఆ నాలుగిండ్లకు అక్కడ వాళ్ళకే అంకితం ఉంది. అది ఏమేసిండ్రు,
ఇక్కడ అసలు రావట్లేదు, ఏం లేదు. పైపులు వేసుకున్నా కానీ వేసుకొని పైపులు వేసుకుంటారు, పైపులు వేయనియరు.
మోర్లకి వెళ్ళి పైపులు వేసిండ్రు. ఆ ఇండ్లకు నీళ్ళు పోతున్నాయి అని చెప్పి వాళ్ళు పైపులు కట్ చేసుకొని కూర్చున్నారు వాళ్ళు. ఇక అక్కడ నాలుగిండ్లలో ఐదు ఇండ్లలో పట్టుకుంటారు ఆ బోరు. ఆ ఉన్న ఒక బోరుకు కూడా సదుపాయం లేకపోతే ఏం చేయాలి ఇక మేము? దీన్ని ఎట్లయినా యాక్షన్ తీసుకొని కమిషనర్ సార్కి అందజేసి దయచేసి బోర్ బాగు చేయాలని మేము చెప్తాం.
దా ఇక్కడ ఇక్కడ.
నీళ్ళ ఏడుస్తలేడు వాడు. ఎట్లా ఉండాలి మేము? గలీజు పేయి వాసన అట్టలు కట్టిపోయిన చీరలు ఎట్లా ఉండాలి?
వారంకోసారి మోర్లు.
వారంకోసారి కాదు, నెలకోసారి. వారం పోయినా నెల మోరి నేను తీస్తున్నా. నా పేరు చంద్రకళ. సఫాయిలు కూడా మాకు గుస్తలేరు.
సుభాష్ నగర్.
సుభాష్ నగర్. నేను నా ఫోటో నా ఫోన్లో కూడా ఫోటో కూడా ఉన్నది. నేను మోరు తీసినట్ల. కమిషనర్కు చెప్తే కూడా ఇంకా కమిషనర్ కూడా పట్టించుకుంటలేడు. ఏంది ఇది? ఇది ప్రభుత్వం, ఏం ప్రభుత్వం వచ్చింది? మందిని ముంచేటి ప్రభుత్వం వచ్చింది.
వార్డు నెంబర్ 36లో నీటి ఎద్దడి చాలా ఉంది. బోర్ బంద్ అయ్యి 2 నెలల కింద ఆల్రెడీ చైర్పర్సన్ ఉన్నప్పుడే ఇచ్చినాము. మరి తర్వాత కమిషనర్ గారికి ఇచ్చినాము లెటరు, రెస్పాండ్ లేదు. ఆయన ఏం చెప్పిండు, ఏసు దగ్గరకు పోమంటే ఏసు దగ్గర పోతే నాకు బోర్ రాదు లోపలికి అని చెప్పిండు. ఆ బోర్ వస్తుంది, ఇంతకుముందు 2-3 బోర్లు వేయించినాం లోపల, కానీ ఇంతవరకు ఒక రెస్పాండ్ ఎవరు లేరు. ఏఈ గారితో గిట్ట మాట్లాడినాం, మున్సిపల్ ఏఈ గారితో, ఆయన గిట్ట స్పందించిండు. మళ్ళీ ఇంతవరకు రాలేడు. ఆయన గిట్ట మళ్ళీ ఫోన్ లేదు, ఫోన్ లేపడం లేదు. మళ్ళీ ఇది ఎవరితో బాధలు ఎవరికి చెప్పాలి? వీళ్ళ బాధలు, మహిళల బాధలు ఎవరు చెప్పుకోలే. వాళ్ళు ఎంత దూరంకి వెళ్ళి నీళ్ళు తేవాలి.
ఇలా మినిమం అంటే ఒక కిలో 100 మీటర్ల దూరం నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఆశరాగోచరంగా ఉంది వాళ్ళ పరిస్థితి. దాన్ని ఎవరు పట్టించుకుంటారు? ఏ రాజకీయ నాయకుడు రాడు, ఎవరు ఏ లీడర్ రాడు.
ఏమన్నా ఓట్లు ఏమన్నప్పుడేమో ఇంటింటికి తిరుగుతారు మంచిగా.
ఓట్లు వేసేటప్పుడేమో
10 సార్లు వస్తారు. ఏయమ్మా, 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 ఏయమ్మా అని అంటారు.
మాకేయండి మాకేయండి అంటాడు. ఓట్లు అయిపోయిన తర్వాత వాళ్ళు గద్దెక్కి కూర్చుంటారు. ప్రజల బాధలు ఎవరు తీరుస్తారు? ప్రజల బాధలను తీర్చే నాయకుడు కావాలి. ఇట్లా పైసా తీసుకొని మందు పోసి నాయకుడు వేస్ట్ ఈ కాలంలో. ఇలాంటి నాయకుడిని దూరం పెట్టాలని మేము అనుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.